నైతిక విలువలు పతనమవుతున్నటువంటి రోజుల్లో, రాజకీయాలంటేనే అసహించుకునేటువంటి పరిస్థితి వచ్చినటువంటి ఈ రోజుల్లో నంద్యాలలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘటన జరిగింది. నంద్యాలలో జగన్మోహన్ రెడ్డి గారు వేలాది లక్షలాది మంది టోటల్ నంద్యాల ప్రజలంతా ఇక్కడే ఉన్నారా అన్నటువంటి రీతిలో జరిగినటువంటి ఆ మీటింగ్లో ఒక నిబద్ధత, ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ ఉండాలా అని చెప్పి మాట్లాడినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ పదవి ఉంది అని అన్నా కూడా, అన్నా ఇందులో మన నైతికత అనేటువంటిది ఉండాలి, రాజకీయాలలో కొన్ని పద్ధతులు పాటించాలి అని చెప్పి మాట్లాడినటువంటి చరిత్ర గల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి మాట పైన, వేదిక పైన తను చైర్మన్ ఫార్మాట్లో కౌన్సిల్కు రాజీనామా మీ మాదిరి దొంగ తిరుగుడుగా నాయకుడికి ఇచ్చి ఒక ఆయన రాజీనామా చేస్తాడు, నేను చంద్రబాబు నాయుడు గారికి ఫ్యాక్స్ పంపించిన అంటారు. మీలాగా దొంగ తిరుగుడు కాకుండా ఫార్మాట్లో రిజైన్ చేయించిన అది ఆమోదించండి అనేటువంటి మాటలు మాట్లాడినటువంటి మాట ఆ సభలో జరిగి, అదే ఆ సభలో ఏదైతే ప్రజలకు కావలసిన అవసరాలు ఉన్నాయో, ఏదైతే రాష్ట్ర రైతాంగం కోరుకుంటుందో, ఏదైతే నంద్యాల ప్రజలు కోరుకుంటున్నారో, ఏదైతే కర్నూలు జిల్లా ప్రజలు కోరుకుంటున్నారో అవన్నీ మాట్లాడితే దాటిపైన ఏమాత్రము చూపించకుండా తప్పు చేసినటువంటి వాళ్ళను, లక్షలాది మంది కోట్లాది మంది ప్రజలను మోసం చేసినటువంటి వ్యక్తిని నాడి రోడ్డుపైన నిలబెట్టాలన్నటువంటి మాటను కావలసి ఇష్యూ చేస్తారా? శిల్పా చక్రపాణి రెడ్డి గారు నిలబెట్టినటువంటి నైతికతను ప్రజలు చర్చించుకుంటున్నారు. అది మానెత్తిన పడితే మా కొంపలు కొల్లేరైపోతాయని చెప్పి భయపడి దాన్ని తప్పుదోవ పట్టించేదానికి ఆడుతున్నటువంటి డ్రామా నిన్నటి నుంచి చూస్తున్నాం. ప్రతి ఒక్క ముఠా నాయకుడు, ప్రతి ఒక్క దోపిడీదారుడు, చంద్రబాబు నాయుడు క్యాబినెట్ ముఠా అంతా బయటకు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఏం అనైతికత ఉంది మీకు? ఈరోజు సూటిగా నాలుగు ప్రశ్నలు వేస్తాం. అయ్యా ఆదినారాయణ రెడ్డి గారు, మీరు శివారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీకి జీవితాంతరం సేవ చేసినటువంటి ఓ వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా చంపి ఆ కుటుంబం ఇంకా ఏడుస్తూనే ఉంది, వాళ్ళ పిల్లలంతా బాధపడుతూనే ఉన్నారు. నువ్వు అవన్నీ మర్చిపోయి కేసులు పెట్టించి బ్లాక్మెయిల్ చేసి ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీలో నువ్వు గొప్ప నాయకుడిగా ఉండాలా అని చెప్పి ప్రయత్నంలో ఆ కుటుంబాన్ని కూడా నువ్వు అణగదొక్కుతూ ఫ్యాక్షన్ రాజకీయాలకు మారుపేరుగా నిలబడి నువ్వు ఫ్యాక్షన్ అని మా గురించి మాట్లాడతావా? ఒక్కసారి నీ వెనక చరిత్ర ఆలోచన చేసుకో. నంద్యాలలో ఎంతమంది కేశవరెడ్డి బాధితులు ఉన్నారో ఒక్కసారి తెలుసుకో. చంద్రమోహన్ రెడ్డి గారు, నీ గురించి మాట్లాడితే మేము గుట్టు విప్పితే తలకాయ ఎత్తుకోలేవు. మేము ఒక క్రమశిక్షణ పార్టీ నుంచి వచ్చినాం. మా నాయకుడు కొన్ని పద్ధతులు మాకు నేర్పించాడు, దాని వలన మేము బలవంతంగా అంచుకుంటున్నాం.
మేము నోరు తెరిచి మాట్లాడితే మీరు తలకాయలు ఎత్తుకోలేరు. సెన్సేషన్ కోసమో మీడియాలో రావాలని చెప్పి మాట్లాడడానికి అనేకమైనటువంటి మీ గుట్లన్నీ మా దగ్గర ఉన్నాయి. కానీ ఒక డిసిప్లిన్ కోసం, ఒక డిగ్నిటీ కోసం మేము నోరు తెరవట్లేదు. అంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతే కామ్గా ఉంటారన్నటువంటి మాట అనుకోవద్దు. పరిటాల సునీత గారు, భూమా నాగిరెడ్డి గారు, వీళ్ళంతా కూడా ఎంతమంది పిల్లలను భర్తలు లేకుండా చేశారో, ఎంతమందికి తండ్రులు లేకుండా చేశారో వాళ్ళతో పెరేడ్ పెడితే పెద్ద బహిరంగ సభ అవుతుంది. అటువంటి వాళ్ళు మీరు ఫ్యాషన్ గురించి మాట్లాడతారా? ఒక తండ్రిని కోల్పోయి అటువంటి వాళ్ళను మీరు మీ ఇంట్లో స్థానం కల్పిస్తే కూడా తాను ఏమాత్రం మాట మాట్లాడలేదు రాజశేఖర రెడ్డి గారు. పోతే పోని వాళ్ళ పాపాన వాళ్ళు పోని అనేటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అనంతపురం జిల్లాలో ఫ్యాక్షన్ రూపుమాపాలి, ఈ ఫ్యాక్షన్ వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని చెప్పి రాయలసీమ ఫ్యాక్షన్ని ఒంటి చేత్తో అణగదొక్కినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. పరిటాల రవి గారు కొన్ని వేల మందిని చంపి ఆ హత్యలో భాగంగా పరిటాల రవిని చంపితే తర్వాత అయినా కూడా అందరం మేల్కుందాం, ఫ్యాక్షన్ చరిత్ర లేనటువంటి కుటుంబాన్ని మనం రాజకీయాల్లో నిలబెట్టి ఒక నాంది పలుకుదామని చెప్పి పిలిపించినటువంటి గణనాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మీరు ముందుకొచ్చారా? ఆ రోజు రాలేదు. మీరా ఫ్యాక్షన్ గురించి మాట్లాడేది? ఆను నిత్యం ఓపికతో సహనముతో మూడు సంవత్స ఎనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు ఓటర్లను కూడా ఏ ఏం నీకు బుద్ధుందా అని అంతు తెలుస్తా అని చెప్పి నంద్యాలలో మాట్లాడిన వ్యక్తి గురించి ఏ మీడియా రానియదు బయటికి న్యూస్. ఏమయ్యా అన్యాయము? అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు మీ గుండెలు చీలుస్తా, అలగాగాళ్ళు మీరు అని చెప్పి ఒక శాసనసభ్యులను అఘోరంగా మాట్లాడినటువంటి వ్యక్తి గురించి మాట్లాడరు. ఒక రౌడీ మాట్లాడినట్టుగా జగన్మోహన్ రెడ్డి నీ అంతు తేలుస్తా అని చెప్పి సాక్షాత్ సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడితే అవి కనపడవు. ఏదైతే ప్రజలకు అన్యాయం చేశారో, ప్రజలు ఈరోజు కరువుతో కానీ, సంక్షేమ పథకాలు అమలు కాక కానీ, ఫీజు రింబర్స్మెంట్ రాక, ఆరోగ్యశ్రీ రాక అల్లాడుతూ వాళ్ళ గురించి వాళ్ళు ఇలా అన్యాయం అయిపోతున్నారు అని చెప్పి గట్టిగా జగన్ గారు నిలదీస్తే మీరంతా వచ్చి మాట్లాడతారా? మీకు అసలు సిగ్గనది ఉందా? దయ ఉంచి నోటిని అదుపులో పెట్టుకోండి. ఆ నంద్యాల మెసేజ్ ఏమిచ్చిందో అది ఒకసారి మీరు మళ్ళీ ఆలోచించేయండి. నైతికతలు ఉండాలి అని చెప్పి ఒక మెసేజ్ ఈ కాలంలో దిగజారుతున్నటువంటి పరిస్థితులలో ఒక మంచి మెసేజ్ పంపిస్తాం అన్నటువంటి దానిపైన ప్రసారాలు చేయకుండా దాన్ని పక్కన పడేసేసి ఏమీ లేని దాన్ని చూసుకొని రోజుకోరు మాట్లాడుతున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తే అది ఏదో ప్రజలు నమ్ముతారని అని అనుకోవద్దు. రౌడీజానికి మారుపేరు మీరు, దానిపైన ఆధారపడి ఉండేది మీరు. మీరు మేము మంచితనానికి, సహనానికి, మంచి జరణ ఆలోచన చేసినటువంటి వ్యక్తులం మేము. నిన్ననే ఇక్కడికి కొంతమంది మహిళలు పంపించారు శిల్ప ఇంటి ముందు ధర్నా చేయండి అని చెప్పి. పాపం వాళ్ళు కన్నీళ్ళు గారుచుకుంటూ చెప్తున్నారు, అయ్యా మాకు తెలియదు, మాకు మూడు వందలు ఇచ్చి అడిగి కూర్చోండి అని చెప్పి పంపించినారని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. ఇటువంటి రాజకీయాలు చేసేటువంటి మీరు ఇతరులు విమర్శిస్తారా?
దయవుంచి నోరు అదుపులో పెట్టుకోండి. మీరు ఏ రకంగా మంత్రి పదవులు వచ్చినాయి అని చెప్పి మీకు మంత్రి పదవులు వచ్చినాయి మీరు తిట్టండి అని చెప్పి మిమ్మల్ని ఆదేశాలు ఇస్తే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు. సుజయ్ రంగారావు ఆయన మాట్లాడతాడు. ఉత్తరాంధ్రకు సంబంధించి కంచుకోటగా టీడీపీకి ఎప్పటి నుంచి ఆదరిస్తున్నటువంటి బీసీలందరినీ కాదని కేంద్ర మంత్రిలో ఒక ఉన్నత స్థాయి వ్యక్తిని ఇక్కడ స్టేట్లో నువ్వు మొత్తం బీసీలని కానీ ఎస్సీలను కానీ అణగదొక్కి రాజరిక కుటుంబాలకు పదవులు ఇచ్చి నీకు నీ భూములు కాపాడుకోవడం కోసం నువ్వు గెలిచిన పార్టీని గురించి విమర్శిస్తే నీ నైతికత గురించి నువ్వు మా మేము ఒకసారి నోరు తెరిస్తే నువ్వు ఎక్కడ తలకాయ పెట్టుకుంటావు? మీ ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే అందరూ ఊరుకుంటారు అనుకోకండి. తను ఒక డిసిప్లిన్ గల వ్యక్తి, ఒక నైతికత ఉన్నటువంటి వ్యక్తి. తను భరిస్తూ వస్తున్నాడు మీ మాటలన్నీ కూడా. తను తిరిగి మాట్లాడితే మీరు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి.